వెంకయ్య నాయుడు గారు తెలుగు రాష్ట్ర ప్రజలకు సుపరిచితుడు. ఆయన రాజకీయంగా ఉపరాష్ట్రపతిగా ఆయన రాజకీయాలను తప్పుకున్నారు. తాజాగా ఆయన పద్మవిభూషణ్ అవార్డు కూడా అందుకున్నారు. అయితే ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు తాజాగా. అది కూడా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించే మాట్లాడారు అని అనుకుని ఆయనకు ఆపాదిస్తే ఆపాదించుకోవచ్చు, ఎందుకంటే టీడీపీ అదే అనుకుంటుంది ఖచ్చితంగా. లేదు అనుకుంటే ఆయన వ్యాఖ్యలను వ్యాఖ్యలుగానే చూస్తే అది అందరికీ ఆపాదించవచ్చు. ఇటు Chandrababu నాయుడు గారికి ఆపాదించవచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించవచ్చు. అంటే ఉచితాలు ఎక్కువైపోయి హామీల కోసం నిధులు సరిపోక అప్పులు చేసే పరిస్థితికి ఎందుకు వస్తున్నాయి రాష్ట్రాలు అనే దాని మీద ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఆయన చెప్పింది నూటికి నూరు శాతం కరెక్ట్ అనేవాళ్ళు లేకపోలేదు. అదే నేపథ్యంలో సంక్షేమాలు ఎక్కువ ఇచ్చేస్తున్నారు, ఉచితాలు ఎక్కువ ఇచ్చేస్తున్నారు, హామీలు ఎక్కువ ఇచ్చేస్తున్నారు అంటే అది Jagan అదిగో Jagan గురించి అనేసారు, Jagan గురించి అనేసారంటే ఇప్పుడు Jagan కన్నా ఎక్కువ ఇచ్చేశారు. మరి ఇప్పుడు Chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్ పేరుతో పద్దెనిమిది ఏళ్ళ నుంచే పదిహేను వందల రూపాయలు ఇచ్చేస్తాం, యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ఇంట్లో ఉన్న ప్రతి మహిళకి అనేసారు. మరి అది పెద్ద హామీయే కదా. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తానని లేదు కదా. అలాగే అమ్మఒడి పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒకరికే ఇచ్చారు, అది కూడా పెద్ద హామీయే కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కువ హామీలు ఇచ్చేసినట్టే కదా. అలాగే పదిహేను వేలు ఇచ్చేది ఇరవై వేలు రైతు సాయం పెంచేస్తామని చెప్పారు, అది కూడా పెద్ద హామీయే కదా. ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేస్తా అన్నారు, అది కూడా పెద్ద హామీయే కదా. అంటే వెంకయ్య నాయుడు గారి మాటలు ఇప్పుడు సూపర్ సిక్స్ హామీల పేరుతో ఎక్కువ సంక్షేమం, మెరుగైన సంక్షేమం మేమే ఇస్తామని చెప్తున్న తెలుగుదేశం పార్టీకి ఆపాదించుకోవాలా? ఆల్రెడీ లేదు టీడీపీ చెబుతున్నట్టు ఇప్పటి వరకు ఉచితాలు ఎక్కువ ఇచ్చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసారు కాబట్టి ఆ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలి అనేది తెలుగుదేశం పార్టీ నేతలు. ఏది ఏమైనా ఆయన మనసులో మాట చెప్పారు, రాష్ట్రం బాగు కోసం చెప్పారు. సంక్షేమం కావాలి, ఖచ్చితంగా ఉండాలి, సంక్షేమం వద్దని ఎవరు అనరు. కాకపోతే ఎక్కువ స్థాయిలో ఉచితాలు ఇచ్చేసి అప్పులు పాలు చేసేసి రాష్ట్రాన్ని ఇబ్బందులు పడద్దు అనేది ఆయన చెప్పేది. ఇందులో రాజకీయంగా ఎవరు ఎవరికి ఆపాదించుకున్నా ఎవరు చేసేది ఏముండదు.